తాజా అంశాన్ని చూస్తున్నాం. మరికాసేపట్లో ప్రారంభం కానున్న ఎన్డీఏ పక్షాల భేటీకి సంబంధించిన సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, ఎన్డీఏ పక్షాల భేటీ వివరాలు చెప్పండి.
ఎన్డీఏ పక్షాలు ఈ రోజు భేటీ అవుతున్నాయి. ఈ భేటీ కీలకం కాబోతోంది. ప్రధానంగా లోక్సభ పక్ష నేతని ఎన్డీఏ గతంలో బీజేపీ లోక్సభ పక్ష నేతని ఎన్నుకొని బీజేపీ లోక్సభ పక్ష నేతగా ఉన్నటువంటి వ్యక్తిని ప్రధానమంత్రిగా ఆయననే ఎన్డీఏ పక్ష నేతగా కూడా ప్రకటించడం జరిగింది. కానీ ఈసారి ఒక నూతన విధానానికి తీసుకొచ్చారు. దీంట్లో బీజేపీ వైపు నుంచి అనేది కాకుండా ఎన్డీఏ పక్షానికి సంబంధించినటువంటి విధానంగానే ఈసారి తీసుకొస్తున్నారు. ఎన్డీఏ లోక్సభ పక్ష నేతగా ప్రధానిగా ఉండేటువంటి వ్యక్తి పేరును ప్రతిపాదించడంతో పాటు దానికి ఆమోదం తెలుపుతూ ఆ తదుపరి కార్యాచరణకు ముందుకు వెళ్లాలని చెప్పి ఇప్పటికే ఎన్డీఏ పక్షాలు నిర్ణయించాయి. ఆ మేరకు మొన్న జరిగినటువంటి భేటీలో ప్రధాని అభ్యర్థిగా అదేవిధంగా ఎన్డీఏ నాయకుడిగా నరేంద్ర మోదీ పేరును ప్రతిపాదించారు. ఆ ప్రతిపాదనకు అన్ని పక్షాలు ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం జరిగింది. సో ఈ రోజు కూడా ఎన్డీఏ పక్షాలకు సంబంధించినటువంటి ఎంపీలంతా ఎన్డీఏకి సంబంధించినటువంటి లోక్సభ పక్ష నేతగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ పేరును ప్రతిపాదించడము, నరేంద్ర మోదీని ఏకగ్రీవంగా ఎన్నుకోవటము, ఆ తర్వాత రాష్ట్రపతిని కలవటము, ఇవి ప్రధానమైనటువంటి ఈ రోజు జరగాల్సినటువంటి కార్యాచరణ. ఎన్డీఏ పక్షాల భేటీ అనంతరం ఎన్డీఏకి సంబంధించినటువంటి ఎంపీలందరికీ ప్రతి ఒక్కరిని పరిచయం చేయటము, ఎన్డీఏ పక్షాలకు సంబంధించినటువంటి నేతగా నరేంద్ర మోదీని ఎన్నుకున్న తర్వాత ఆ తదుపరి మిగిలినటువంటి కార్యాచరణకు వెళ్తారు. ఈ రోజే రాష్ట్రపతిని కలిసి ఎన్డీఏ కూటమి తరపున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించాలని చెప్పి ఈ రోజు సాయంత్రం లోపు కోరబోతున్నారు. ఇప్పటికీ అది ఈ రోజు సాయంత్రం వరకు కలుస్తారు అనేటువంటి సమాచారం ఉంది తప్ప ఎన్ని గంటలకు అనేటువంటి ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని ఇప్పటి వరకు పార్టీలు వెల్లడించలేదు. పార్లమెంటులో కార్యక్రమం ముగిసిన తర్వాత, పార్లమెంటులో కార్యక్రమం అన్ని పూర్తయిన తర్వాత, ఫార్మాలిటీస్ అన్ని పూర్తయిన తర్వాత రాష్ట్రపతిని కలిసి తదుపరి కార్యాచరణకు వెళ్లాలని చెప్పి ఎన్డీఏ పక్షాలకు సంబంధించినటువంటి నేతలు ఇప్పటికే నిర్ణయించారు. అదే సందర్భంలో పార్లమెంట్ లో ఎంపీలతో భేటీ, ఎంపీల సమావేశం అనంతరం ఎన్డీఏ పక్షాలకు సంబంధించినటువంటి నేతలు మరోసారి భేటీ అవుతారనేటువంటి సమాచారం కూడా అందుతా ఉంది. ఈ రోజు జరిగేటువంటి సమాచారంలో, ఈ రోజు జరిగేటువంటి భేటీలో ప్రధానంగా ఎవరెవరికి ఎన్నెన్ని మంత్రిత్వ శాఖలు ఇవ్వటానికి ఆస్కారం ఉంది, ఎవరెవరికి అంటే సంఖ్య వరకు ఈ రోజు ఖరారు కావడానికి ఆస్కారం కనిపిస్తా ఉంది. ఒక్కొక్క జేడీ నితీష్ కుమార్ సంబంధించినటువంటి జేడీయూ తరఫున ఎంతమంది ఉంటారు, అదేవిధంగా కర్ణాటక కుమారస్వామి తరఫున ఎంతమంది కేబినెట్ లోకి రావాల్సి ఉంటుంది, అత్యధికంగా బీజేపీ తర్వాత అత్యధికంగా ఎంపీలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి కేబినెట్ లో ఎన్ని స్థానాలకు అవకాశం దొరుకుతుంది, ఎన్ని స్థానాలు భర్తీ చేయడానికి పాసిబిలిటీస్ ఉంటాయి, ఇలా అన్ని విషయాలకు సంబంధించినటువంటి ఒక నెంబర్ ను ఈ రోజు ఖరారు చేయడానికి, ఆ తర్వాత సోమవారం ఆదివారం నాడు జరిగేటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముందు పోర్ట్ఫోలియోస్ సంబంధించి మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి విషయాలన్నీ బయటికి వెల్లడికావడానికి ఆస్కారం కనిపిస్తా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఆదివారం సాయంత్రం 6 గంటలకు ప్రధాని నరేంద్ర మోదీ, ఆయనతో పాటుగా మరికొంతమంది కేంద్ర మంత్రులు, కొంతమంది స్టేట్ మినిస్టర్స్ ఎంఓఎస్లు ప్రమాణ స్వీకారం చేస్తారు అని చెప్పి ఇప్పటికే బీజేపీ వర్గాలు వెల్లడించాయి. ఆ మేరకు రాష్ట్రపతి భవన్ లో ఏర్పాట్లు ముమ్మరంగా చేపడుతున్నారు. సో ఒకవైపు ఆ ఏర్పాట్లు కొనసాగుతున్నప్పటికీ మరోవైపు లోక్సభ పక్ష నేతగా నరేంద్ర మోదీని ఎన్నుకోవటము, దాని కొనసాగింపుగా ఎన్డీఏ పక్షాలకు కావాల్సినటువంటి మంత్రిత్వ శాఖలకు సంబంధించిన బెర్తుల సంఖ్యను ఖరారు చేయడము, ఈ ప్రక్రియ మరోవైపు కొనసాగుతా ఉంది. వినోద్.